Hello good morning friends, welcome to Devi G channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ. చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీకి ఏం కావాలనేది చూసేద్దాం. ముందుగా అయితే ఒక ఆనియన్స్, ఒక టమాటా, కొద్దిగా చిక్కుడుకాయలు, నాలుగు ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా వేసి వేపించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ని వేసి వేపించుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ఆనియన్స్ అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం టమాటా ముక్కలను వేసి ఉప్పు, కారం, పసుపు మనం తినేదాన్ని బట్టి వేసుకుని చూడండి, ఇలా కొద్దిగా గరం మసాలా కూడా చిటికెడు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేపించుకుంటూ బాగా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ బాగా వేపించుకోవాలి. ఈ టమాటా అనేది మగ్గిన తర్వాత మనం ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి సరిపోతుంది అనుకుంటే సాల్ట్ చూసుకుని దింపేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా తయారైంది. ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.